And sir Teja sir, and ఇంకొక డౌట్ ఏంటి అని అంటే మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా స్మాల్ క్యాప్లో కానీ బిగ్ క్యాప్లో కానీ ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుందని చెప్పేసి, మరి ఎలాంటి కంపెనీలో కరెంట్ టైంలో ఇన్వెస్ట్ చేస్తే మంచిది మ్యూచువల్ ఫండ్స్ ఆధారంగా, అంటే మ్యూచువల్ ఫండ్స్లో?
మ్యూచువల్ ఫండ్స్ లో మనకి స్మాల్ క్యాప్ లో ఎస్బీఐ స్మాల్ క్యాప్ ఒకటి and Nippon India small cap ఒకటి మనం మనకి మా క్లయింట్స్ చెప్తున్నామండి. అది ఉన్న వాటిలో టాప్ లో ఉన్నాయన్నమాట. రిటర్న్ వైజ్ చూసుకున్నా మీకు టెన్ ఇయర్స్ రిటర్న్ చూసుకున్నా అండ్ సెవెన్ ఇయర్స్ రిటర్న్ చూసుకున్నా on and average twenty plus returns ఉన్నాయన్నమాట. సో ఇక్కడ ఏంటంటే దీంట్లో ఒక ఇష్యూ ఏంటంటే ఎస్బీఐ స్మాల్ క్యాప్ లో కానీ నిప్పాన్ ఇండియా స్మాల్ క్యాప్ లో కానీ లంసమ్ ఇన్వెస్ట్ చేసుకోవడానికి ఆప్షన్ లేదు. మీరు ఎస్ఐపి ఇన్వెస్టర్ అయితే లాంగ్ టర్మ్ వ్యూ అయితే ఈ ఈ స్మాల్ క్యాప్ కంపెనీస్ లో ఇన్వెస్ట్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ మిడ్ క్యాప్ లో చూస్తే పర్సంటేజ్ వైజ్ చూసుకుంటే Motilal Oswal mid cap fund comparative గా పీర్స్ తో కంపేర్ చేస్తే బాగుంది అనమాట. అండ్ కోటక్ ఎవరైనా మిడ్ క్యాప్ లో ఇంకొక ఫండ్ కావాలంటే కోటక్ కోటక్ ఎమర్జింగ్ ఈక్విటీస్ చూసుకోవచ్చు. అండ్ ఎవరైనా ఫ్లెక్సీ క్యాప్ లో చూద్దాం అనుకుంటే పరాగ్ పరిఖ్ ఫ్లెక్సీ క్యాప్ ట్రై చేయండి. అండ్ లేదా నాకు IT sector stocks లో ఎవరైనా పెట్టుకుందాము, నేను లాంగ్ టర్మ్ వ్యూ అంటే కంపెనీస్ లో పెట్టుకోలేను, కంపెనీ అయితే కంపెనీస్ ఎంత తీసుకుంటుంది కాబట్టి సో IT sector లో నాకు ఏముంది, IT sector నాకు ఫ్యూచర్ లో పెరుగుతుంది అని నా కాన్ఫిడెన్స్ ఉంది అనుకున్న వాళ్ళైతే టాటా డిజిటల్ ఇండియా ఫండ్ కానీ ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ టెక్నాలజీ ఫండ్ కానీ ఈ ఫండ్స్ లో ఏదో ఒక ఫండ్ తీసుకొని ఇన్వెస్ట్ చేసుకోండి. సో ఈ ఫండ్ సెలెక్ట్ చేసిన క్రైటీరియా చాలా ఉంది, అది నేను నెక్స్ట్ ఎప్పుడైనా పాడ్కాస్ట్ వచ్చినప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఆ క్రైటీరియా అనేది, ఫండ్ సెలెక్షన్ క్రైటీరియా. సో చూసిన వాళ్ళకి అది కూడా అర్థమవుతుంది ఏ క్రైటీరియాలో మనం ఫండ్ సెలెక్ట్ చేసుకోవాలి.
ఓకే సార్, ఆ క్రైటీరియా గురించి మీరు అన్నట్టుగా ఆ పాడ్కాస్ట్ చేసినప్పుడు దాని గురించి మరి కొంచెం క్లియర్గా చెప్పే అవకాశం ఉంటుంది కాబట్టి we'll do that. And sir, ఈ మధ్య జిఎస్టీ ప్రైజెస్ అయితే తగ్గడం జరిగింది, పర్సంటేజ్ తగ్గించడం జరిగింది, దానివల్ల మరి మార్కెట్లో ఎలాంటి ప్రభావం పడే అవకాశం ఉంది అంటారు?
మీకు ఆల్రెడీ తెలిసింది అనమాట, మనకి ఆటోమొబైల్ ఇండస్ట్రీ ఈ జిఎస్టీ రేట్ కట్స్ వల్ల ఆల్రెడీ బెనిఫిట్ కనబడుతుంది. ఎందుకంటే అవి మనకి ఇన్స్టాంట్ సేల్స్ కనబడుతున్నాయి కాబట్టి ఆ కంపెనీస్ పెరుగుతున్నాయి అనమాట. లైక్ మారుతి కానివ్వండి, హుడాయ్ కానివ్వండి, ఇవన్నీ లాస్ట్ త్రీ ఫోర్ సెషన్స్ లో మార్కెట్ మనం బాగా మార్కెట్ ఇండిసెస్ డౌన్ లో ఉన్న ఆ స్టాక్స్ పాజిటివ్ గా క్లోజ్ అయినాయి. సో అప్కమింగ్ సెక్టార్స్ లో మీకు నెక్స్ట్ క్వార్టర్ డిపెండెంట్ మీద అన్ని సెక్టార్స్ కూడా జిఎస్టీ రేట్ కట్స్ వల్ల ఏ సెక్టార్ ఇంపాక్ట్ అయిందో, బెనిఫిట్ అయిందో ఆ సెక్టార్స్ అన్ని కూడా ఆ స్టాక్స్ లో మనకి మంచి ర్యాలీ కనబడుతుంది అనమాట. మేజర్ గా మనం చూసుకుంటే లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీస్ ఒకటి బాగా వీటి వీటి వల్ల బెనిఫిట్ అవుతాయి. And retail, F M C G, consumer sectors వీటి మీద మనం కాన్సన్ట్రేట్ చేసుకోగలిగితే నెక్స్ట్ త్రీ ఫోర్ మంత్స్ మా ఎయిమ్ నేను స్టాక్ కొనుక్కోవాలంటే ఈ సెక్టర్స్ మీద తీసుకోండి. అండ్ హోటల్ ఇండస్ట్రీస్ లో కూడా కొన్ని సెక్టర్స్ బాగానే ఉన్నాయి. అండ్ రాబోయేది ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఆల్రెడీ ఫెస్టివల్ సీజన్ రన్ అవుతుంది. అండ్ రాబోయేది కూడా ఇంకా కొన్ని రోజులు ఫెస్టివల్ సీజన్ కాబట్టి F M C G, consumer and retail sectors మీద కాన్సన్ట్రేట్ చేస్తే షార్ట్ టర్మ్ ఇన్వెస్టర్స్ కి మంచి గెయిన్ వస్తుంది. ఇప్పుడు అవాయిడ్ చేయాల్సిన sectors I T sector and export oriented sector and pharma కూడా కొంచెం కాషియస్ గా ఉండండి. షార్ట్ టర్మ్ అయితే జిఎస్టీ వల్ల ఏవైతే బెనిఫిట్ పొందుతున్నాయో ఆ సెక్టర్స్ ని ఇప్పుడు మనం తీసుకొని ఇన్వెస్ట్ చేసుకోగలిగితే బెనిఫిట్ ఇన్స్టాంట్ గా రాకపోయినా నెక్స్ట్ టూ త్రీ మంత్స్ లో ఆ బెనిఫిట్ మీకు కనబడుతుంది. లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్ అయితే ఏ సెక్టర్ అయితే బాగా డౌన్ అయిందో, like short term investors I T, pharma and export oriented sectors avoid చేయమన్నాం. Long term investors అయితే వాళ్ళు వీటిలో డిప్స్ లో ఇన్వెస్ట్ చేసుకోవడానికి ట్రై చేయండి.
అండ్ మరొక కాలర్ ఉన్నారు సార్, ప్రవీణ్ అని చెప్పేసి. నమస్కారం ప్రవీణ్ గారు, సార్తో మాట్లాడండి.
నమస్తే మేడం. Ask automotive limited five thirty ఫైవ్లో తీసుకున్నాను.
Praveen,
షార్ట్ టర్మ్ టార్గెట్ చెప్పండి సార్. బ్లాక్ బక్ ప్రజెంట్ రేట్లో.
ఏ ఏ స్టాక్ అండి?
ప్రవీణ్ గారు నెమ్మదిగా, కాస్త నెమ్మదిగా చెప్పండి, సార్ మాట్లాడతారు.
స్టాక్ పేరు అండి?
నమస్తే సార్.
మాట్లాడుతున్నారు, చెప్పండి.
ఆస్క్ ఆటోమోటివ్ ఫైవ్ థర్టీ ఫైవ్లో తీసుకున్నాను. షార్ట్ టర్మ్ టార్గెట్ చెప్పండి sir.
Okay,
black buck చేయొచ్చా?
ask automotive లిమిటెడ్, ఓకేనా? Ask automotive limited five seventy five ఇప్పుడు కరెంట్ ప్రైస్ ఉంది, అదే కదండి?
చెప్పండి సార్.
అదే అంటున్నారు సార్, అదే అంటున్నారు, దానికే అడుగుతున్నారు.
ఓకే, మీరు ఫైవ్ థర్టీలో తీసుకున్నారా అండి? సెవెన్ ట్వంటీ చేంజ్ చూపిస్తుందండి షార్ట్ టర్మ్ టార్గెట్. ఇప్పుడు మీరు ఫైవ్ థర్టీలో తీసుకున్నారు, ఇప్పుడు ఫైవ్ సెవెంటీ ఫైవ్ ఉంది, సెవెన్ ట్వంటీ ప్లస్ చూపిస్తుంది short term.
Right, thank you Praveen. I hope me doubt clear అయింది అనుకుంటున్నాను. ఒకసారి మళ్ళీ క్లియర్గా చూడండి, సార్ అయితే మీకు ఆన్సర్ చెప్పడం జరిగింది. Okay sir, thank you so much Teja గారు. ఈరోజు మార్కెట్ స్థితిగతుల గురించి అసలు ఎలా నడుస్తుంది, అలాగే నిఫ్టీ గురించి, సెన్సెక్స్ గురించి ప్రీవియస్ కానీ మళ్ళీ ఓపెన్ అయిన దాని గురించి కానీ క్లియర్ విజన్ అయితే అందించారు. దాంతోపాటు మ్యూచువల్ ఫండ్స్లో కూడా ఎలాంటి వాటిలో ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుంది అండ్ కరెంట్ ఉన్న కంపెనీస్లో వేటిలో స్టాక్ మార్కెట్కి సంబంధించి ఎందులో ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుందనే దాని గురించి చక్కగా వివరించారు sir. Thank you so much.